verusenaga మనకి 100 నుంచి 110 రోజులు పంట అండి. ఈ 100-110 రోజుల దాకా మనం చివరి దాకా ఆకు రాలిపోకుండా కాపాడగలిగితేనే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఈ గెయిన్ అప్ టెట్రా పవర్ మనం ముఖ్యంగా ఈ వేరుశనగలో మనం ఈ మచ్చ తెగుళ్ళు కంట్రోల్ చేసుకోవాలి. అలాగే మనకి ఈ వర్షాలు పడినప్పుడు కూడా మేనేజ్మెంట్ చేసుకున్నట్లయితే మనకు దిగుబడి వస్తుంది. అలాగే మనకి ఎప్పుడైతే మన క్రాపు డ్యూరేషన్ 90 రోజుల 100 రోజుల అనే టైం దాకా టెట్రా పవర్ని మనం 50-60 రోజుల దశ నుండి 70 రోజుల దశలో పండి వర్షం పడినప్పుడు మాత్రం కంపల్సరీ టెట్రా పవర్ కనుక వాడుకుని ఈ గెయిన్ అప్ అనేది ఎర్లీ స్టేజ్లో కనుక మనకి 30 రోజులు 25-30 రోజుల దశలో కనుక verusenaga అనేది చాలా సెన్సిటివ్ క్రాప్ అండి. సో దానికి మనం నీరు ఎక్కువైన ఇబ్బంది, అలాగే పూత. ఈ రైతు సోదరులకు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel. నా పేరు శ్రీనివాస్ అండి. ఈరోజు అయితే వేరుశనగలో మనకి వర్షాలు బాగా పడినప్పుడు ఎలాంటి సస్యరక్షణ పద్ధతులు పాటించాలి అనే దాని గురించి అయితే వీడియోలో చెప్పడం జరుగుతుందండి. సో మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. టాపిక్లోకి వచ్చేసరికి మనం గతంలో verusenaga మినుము మీద కూడా వీడియోలు చేయటం జరుగుతుందండి. సో మనగా ఛానల్లో కనుక వెళ్ళి ఒకసారి చూసినట్లయితే మీకు అందులో అటువంటి సస్యరక్షణ విధానం గురించి అయితే వీడియోలు చేయటం జరుగుతుంది. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. నెక్స్ట్ వచ్చేసేసి ఇప్పుడు మనకి verusenaga అనేది వర్షాధారం కింద సాగు చేయడం జరుగుతుంది. అలాగే మనకి నీటిపారుదల కింద కూడా సాగు చేయడం జరుగుతుందండి. పర్టికులర్గా ఇప్పుడు మనకి జూన్ జూలై నెలలో అయితే వేరుశనగని మనం వర్షాధారం కిందే ఎక్కువ సాగు చేయడం జరుగుతుంది. బట్ కానీ వర్షాలు ఎక్కువ పడిన సందర్భంలో మనం ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి అనే దాని గురించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి ఈ హెవీ రెయిన్ఫాల్స్ అనే వాటి వల్ల వేరుశనగలో ప్రధానంగా వచ్చేటువంటి సమస్య విల్ట్ అండి. ఫిజూరియం విల్ట్ అంటే ఈ మొక్కలు చనిపోయేటువంటి ప్రధానమైన సమస్య రావడం జరుగుతుంది. అలాగే ఆకుల కింద మనకి ఈ తేమ నీరు ఎక్కువైనప్పుడు ఆకుల కింద మాగుడులాగా వచ్చి మొక్క చనిపోవటం కూడా జరుగుతుందండి. సో మనం వీటికి ఎలాంటి యాజమాన్య పద్ధతులు, సస్యరక్షణ పద్ధతులు పాటించాలి అనే దాని గురించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా వర్షం హెవీగా పడినట్లయితే మొదటి దశలో అంటే చిన్న మొక్క అండి, 20 రోజులు 30 రోజుల దశలో ఉన్నటువంటి మొక్కకైతే మనం ఎలాంటి మందులు పిచికారీ చేసుకోవాలి, అలాగే 50-60 రోజులు 70 రోజుల దశలో ఉన్నప్పుడు దశలో ఎలాంటి మందులు పిచికారీ చేసుకోవాలి అనే దాని గురించి అయితే మనం క్లుప్తంగా వివరిస్తానండి. ముఖ్యంగా మనకి ఎర్లీ స్టేజ్లో అయితే మనకి ఈ హెవీ రెయిన్ఫాల్ వర్షం బాగా పడినప్పుడు మొక్కలు విపరీతంగా చనిపోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ ముళ్ళు దిగటం ఏదైతే ఉంటుందో అది ఇన్యాక్టివ్గా ఉంటుందండి, తొందరగా దిగదు. మొక్క కూడా జిబ్బేసిద్ది అంటారు కదా, మొక్క అనేది వేరు పెరిగిపోయి ఆ ఓడ దిగటం అనేది ఆగిపోవటం జరుగుతుందండి. సో దానికి మనం ముఖ్యంగా వర్షం పడినప్పుడు ప్రధానంగా బాగా తేమ నేలలో ఉన్నప్పుడు కొంత యూరియా ఒక 20 నుంచి 25 కేజీలు పలసగా యూరియా కనుక మనం జిమ్మినట్లయితే ఆ తేమ కొంత ఆ తేమను లాగేసుకుంటానికి అవకాశం ఉంటుంది. అలాగే పైపాటుగా మనం పిచికారీ చేసుకునేటువంటి మందుల గురించి మాట్లాడుకున్నట్లయితే లేత దశలో అంటే 30 రోజులు, 25 నుంచి 30 రోజుల దశలో మొక్క అయితే మనం ఈ కార్బండిజం ఏదైతే ఉందో కార్బండిజం 250 గ్రాములు ఒక ఎకరానికి. అలాగే దాంతోపాటు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ సకింగ్ పెస్ట్ ఈ వర్షాలు పడినప్పుడు ఏంటంటే ఈ తెల్లదోమ ఈ వైరస్ వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది కాబట్టి వాటి నివారణకి మనకు వచ్చేసి ఇది ఇమిడాక్లోపిడ్ ఏదైతే ఉంటుందో అది ఎస్సీ ఫార్ములేషన్ ఉంటుంది, అలాగే ఎస్ఎల్ ఫార్ములేషన్ ఉంటుందండి. రెండు రకాలుగా ఉండటం జరుగుతుంది. అది ఎస్సీ ఫార్ములేషన్లో ఉన్నదైతే ఒక ఎకరానికి వచ్చి 100 ml అండి. మనం దరిదాపులుగా 120 నుంచి 150 లీటర్ నీటిలో కలుపుకుని పిచికారీ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈ 999 అంటామండి మనం, 319 ఏదైతే అంటామో ఆ 319 కూడా మనం వీటితో పాటు కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ మొక్క అనేది ఎర్రబడుకోకుండా ఆగిపోవటం జరుగుతుంది. అలాగే ఈ గ్రీనెస్ అనేది కోల్పోకుండా ఉండటానికి మనం దానిలో కాంబినేషన్గా మనం ఏదైతే ఉందో గెయినప్ అండి, ఒక 250 ml ఎకరానికి వీటితో కాంబినేషన్గా కలిపి గెయినప్ కనుక వాడుకున్నట్లయితే మనకి ఆ మొక్క గ్రీనెస్ కోల్పోకుండా ఉంటుంది. అలాగే మొక్క ఈ వర్షాలు పడినప్పుడు ఏంటంటే వేరు నుంచి ఆహారం తీసుకోవడానికి మొక్క తీసుకోలేదు కాబట్టి మనం పైనుంచి ఇచ్చేటువంటి పిచికారీ చేసేటువంటి మెడిసిన్ ఫ్లూయిడ్ లాగా మొక్క తీసుకోవటం జరుగుతుందండి. కాబట్టి మనం ఈ 999 అలాగే గెయినప్ కాంబినేషన్ రెండు కలిపి ఇచ్చినట్లయితే మనకి మొక్క సర్వైవ్ అయ్యి మరలా తిప్పుకునడానికి అవకాశం ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి కార్బండిజం ఏదైతే ఉందో ఫంగిసైడ్, అది దానితో పాటు ఏదైతే ఈ మనకి రసం పీల్చే పురుగు తెల్లదోమ కంట్రోల్ చేయడానికి ఇమిడాక్లోపిడ్ దీన్ని పిచికారీ చేసుకున్నట్లయితే ఎర్లీ స్టేజ్లో అండి, మొదటి దశలో 25 నుంచి 30 రోజుల దశలో ఈ సస్యరక్షణ విధానం అండి. అలాగే 50 రోజులు 60 రోజులు ఆ దశలో ఉన్నప్పుడు వర్షం పడినప్పుడు ఏమవుతుందంటే మనకి ఈ ఏదైతే బొల్లం ఉంటుందో ఆ బొల్లము డ్యామేజ్ అవ్వటం జరుగుతుంది. అలాగే మొక్కలు కూడా ఈ కింద మనకి పాకుడులాగా రావటం జరుగుతుంది. దాన్ని నివారించుకోవాలంటే మనం వచ్చేసి ఈ కాంటాఫ్ ప్లస్ ఏదైతే ఉంటుందో హెక్సాకాంజోల్ టెక్నికల్ అండి ఇది. ఈ హెక్సాకాంజోల్ మనం ఒక ఎకరానికి వచ్చి 500 ml అంటే ఒక హాఫ్ లీటర్ హెక్సాకాంజోల్, అలాగే ఈ 13-0-45 అది దాన్ని మనం మల్టీకి అంటామండి. దాన్ని కాంబినేషన్గా మనం ఈ టెట్రా పవర్ ఏదైతే ఉందో దీన్ని కాంబినేషన్ దానిలో కలుపుకుని కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఇది మొక్క సర్వైవ్ అవటానికి బాగా ఈ టెట్రా పవర్ ఉపయోగపడుతుందండి. ఈ టెట్రా పవర్ని మనం ఒక 250 ml ఈ 13-045 మల్టీకే ప్లస్ దాంతోపాటు ఈ ఫంగిసైడ్ ఏదైతే ఉందో హెక్సాకాంజోల్, ఇవి కాంబినేషన్గా మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ మాగుడుని కంట్రోల్ చేయడంతో పాటు ఈ మొక్క ఏదైతే ఉందో ఈ చనిపోయేటువంటి ప్రాబ్లం రాకోకుండా మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ మాగుడు వల్ల ఏంటంటే ఆకులంతా సైడ్ రాలిపోయి గుడాలు గుడాలుగా చనిపోవటానికి అవకాశం ఉంటుంది, మొక్క సర్వైవ్ అవ్వలేదండి. సో మనం ఈ టెట్రా పవర్ కనుక దానిలో కాంబినేషన్ ఇచ్చినప్పుడు ఏంటంటే మొక్క ఆహారం బాగా ఉత్పత్తి చేసుకుని పైనుంచి ఈ మొక్క గ్రీనెస్ అనేది కోల్పోకోకుండా పచ్చగా అలాగే ఉండి న్యూట్రియంట్ డిఫిషియన్సీ కూడా రాకోకుండా ఈ వర్షాల వల్ల మనకి మొక్క సర్వైవ్ అవటానికి ఛాన్స్ ఉంటుందండి. సో ఇదండి మనం వేరుశనగలో ఎర్లీ స్టేజ్లో ఎప్పుడు వేసినటువంటి వేరుశనగకి వాడుకోవాల్సిన విధానంలో కార్బండిజము, అలాగే నెక్స్ట్ ఇమిడాక్లోపిడ్, అలాగే నెక్స్ట్ వచ్చేసేసి గెయిన్ అప్ కాంబినేషను, అలాగే మనకి దానిలో కాంబినేషన్గా మనకి ఏదైనా మనకి పురుగు కనుక కాంబినేషన్ కొట్టుకోవాలనుకుంటే పురుగు మందు కూడా కలుపుకోవచ్చండి. బట్ 4 కెమికల్స్ అనేది కలుపుకోకుండా ఇండివిజువల్గా 2 రకాలు, అంటే మనం ఏదైతే 999 3 19 చెప్పాం, 3 19 అలాగే ఈ గెయిన్ అప్ ఒక పిచికారీ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి కార్బండిజము, అలాగే దాంతోపాటు ఈ సకింగ్ పెస్ట్కి సంబంధించిన ఇమిడాక్లోపిడ్, ఇలా దానిలో కాంబినేషన్ పురుగు ఉన్నట్లయితే పురుగు మందు కలుపుకుని ఈ విధంగా మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ వేరుశనగ మొక్కలు చనిపోకోకుండా కాపాడుకోవచ్చు. అలాగే మొక్క ఎర్రబడుకోకుండా ఈ వర్షం వల్ల మొక్క డ్యామేజ్ కాకోకుండా మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో ఈ గెయినప్ టెట్రా పవర్ గురించి మీకు ఏదైనా ఆర్డర్ కావాలితే ఈ నెంబర్కి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు ఆర్డర్ చేసుకున్నట్లయితే మనం పంపించడం జరుగుతుంది. మీకు ఇంకేదన్నా డౌట్స్ ఉన్నట్లయితే మీరు వాట్సాప్ దీనిలో చాట్ చేయండి, అలాగే మనకి కాల్ చేయొచ్చండి. సో మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుసుకోండి. మీకు ఇంకా వేరుశెనగ గురించి ఏవైనా డౌట్స్ ఉన్నట్టయితే మన యూట్యూబ్ దీనిలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకైతే నేను రిప్లై అవ్వటం జరుగుతుందండి. మరొక వీడియోతో కలుసుకుందామండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you very much.